ఆయనో సామాన్య వ్యక్తి, సాధారణ కుటుంబం నుంచి ప్రయాణం ప్రారంభించిన
janasenaparty పోరాటాలు చేసి పైకి వచ్చింది. నాయకుడు అంటే ఇలా ఉండాలి అంటే ఎటువంటి అయినా డబ్బు don't care, పదవులు don't care, ప్రతి దాంట్లో కూడా సామదాన దండోపాయాలని ఉపయోగించారు నా మీద. అసలు నా స్థాయి ఏందో నాకే తెలియదు. ఒక ఎమోషనల్ అంటే నాన్నగారు రెండు సంవత్సరాల క్రితం కాలం చేశారు. రెండు సంవత్సరాల క్రితం కాలం చేసే ముందర కూడా నాతో ఒక మాట చెప్పారు, కుటుంబం జాగ్రత్త, నువ్వు చాలా బాధ్యతగా ఉండాలి, నువ్వు చాలా పెద్ద వ్యక్తులతో పవన్ కళ్యాణ్ గారు లాంటి అదే దీంతో నేను కూడా నలుగురు మోసేదాకా janasenaparty నేను మోస్తానని చెప్పి.